హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar. బయట మనం గ్రోసరీస్ ఇవాళ మన ఇంట్లోకి కావాల్సిన సరుకులు ఇవన్నీ కొనుక్కోవాలంటే ఏదో ఒక సూపర్ మార్కెట్ కంపల్సరీ వెళ్తాం కదండి. సూపర్ మార్కెట్ అంటే ఇప్పుడు ఇక్కడ మనకి సిటీలో బాగా అవైలబుల్గా ఉండేది d-mart ఒకటే అన్నమాట. d-martకి వెళ్ళాం. d-martకి వెళ్ళిన వీడియో అన్నమాట ఇది. అప్పుడే చాలా రోజులు అయిందండి, నాకు అప్డేట్ చేయటం కుదరట్లేదు. చాలా రోజుల తర్వాత పెట్టాను వీడియో. ఎప్పుడు వెళ్ళినా d-martకే వెళ్తాం. ఇది వరకు నెలకు ఒకసారి వెళ్ళినట్టు వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు 3-4 నెలలకు ఒకసారి వెళ్తున్నాం అన్నమాట. d-mart అంటే తెలియంది ఏముందండి, అందరికీ తెలిసిందే కదా. మనం ఒకటి అనుకుని ఇంకో 4 వేసుకుని వస్తాం, అన్నీ డబల్ డబల్ అవుతాయి. అందులో రేట్లు కూడా ఇది వరకులాగా ఉండలేదండి. ఏదో ఆఫర్లు పెట్టేస్తాడు అలాగే ఇలాగ అనుకుంటాం, కానీ ఆఫర్లు ఏమి ఉండవు. మనం ఇది వరకు ఒక చీటీ రాసుకుని మనకి ఏమేమి సరుకులు కావాలో మనం సరుకు కొట్టు దగ్గరికి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళు అన్నమాట. హోల్సేల్ షాపుల దగ్గరికి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ d-martలో అవి వచ్చాక మామూలుగా వెళ్ళిపోతున్నాం, ఏం కావాలో అవి తెచ్చుకుంటున్నాం. ట్రాలీ నిండిపోతుంది, బిల్లు చూస్తే పేలిపోతుంది. కానీ మనకి ఏది కావాలో అది తెచ్చుకోవచ్చు, మనకి మనమే తీసుకోవచ్చు అన్నట్టుగా వెళ్తాం. అన్ని రకాలు ఉంటాయండి d-martలో, లేనిదంటూ ఉండదు. చిన్న గుండు పిన్నుతో సహా మొత్తం అన్నీ ఉంటాయి. నేను ఓన్లీ కింద మన సరుకులు ఇంట్లోకి కావాల్సిన గ్రోసరీస్ ఈ సరుకులే తీసాను. పైన ఇంకొక ఫ్లోర్ ఉంటుంది, వాటర్ బాటిల్స్, పిల్లల బట్టల కాడ నుంచి అన్నీ ఉంటాయండి. లేనిదంటూ ఏమి ఉండదు. చెప్పులు, పిల్లల హెయిర్ క్లిప్పులు, మొత్తం కుక్కర్లు అన్నీ ఉంటాయి. అది ఇంకొకసారి తీసే ప్రయత్నం చేస్తాను. ఇది మామూలు కింద తీసానమాట, అనుకోకుండా వెళ్ళాము. వెళ్ళిన రోజున ఇంకా వీడియో తీసాను. చాలాసార్లు వెళ్తాం, ఎప్పుడు వెళ్ళినా తీయలేదు. ఇది వరకు ఒకసారి తీసాను కానీ అంత క్లారిటీగా లేదని మళ్ళీ తీసానమాట అండి. వెళ్ళినప్పుడు ఆ రేట్లన్నీ కూడా దేనికది సెపరేట్గానే ఉంటాయి. రేట్లన్నీ కూడా బయట అంటించి ఉంటాయి అన్నమాట. ఇంత డిస్కౌంట్ అలాగే ఇలా అంటించి ఉంటాయి. సరుకు అది బాగానే ఉంటుందండి, మనం చూసుకునే పని ఉండదు, నీట్గానే ఉంటుంది సరుకు అది. రేట్లు కూడా బాగానే ఉంటాయి. ఇది వరకు మీద చాలా రేట్లు పెరిగినాయండి. ఫస్ట్లో మేము ఒక 10 సంవత్సరాల ముందు, అదే 9 సంవత్సరాల ముందు d-martకి వెళ్ళినప్పుడు మాకు 1500లో మాకు నెలకు కావాల్సిన సరుకులన్నీ వచ్చేసాయన్నమాట ఇంటికి. 1 మంత్ 1500లతో అయిపోయి. కానీ అప్పటికి ఇప్పటికి చాలా రేట్లలో చేంజ్ వచ్చిందండి, చాలా పెరిగిపోయినాయి అన్నమాట. అప్పుడు 1500 అంటే ఇప్పుడు 10,000 పెట్టాల్సి వస్తుంది సరుకులకి. అన్ని రేట్లు పెరిగిపోయినాయి, కానీ నీట్గా ఉంటాయి. మనం తర్వాత పప్పులు అవి మళ్ళీ ఏరుకుని పని ఉండదు. ఇదివరకు మనం బయట తెచ్చుకున్నప్పుడు అయితే పప్పులు అవి ఒకసారి ఏరుకుని డబ్బాల్లో వేసుకునే వాళ్ళం. ఇది అలా పని ఉండదండి, ప్యాకింగ్లు ఉంటాయి. కావాలంటే మనం విడిగా కూడా ప్యాక్ చేసుకొని వెయిట్ వేయించుకొని చేసుకోవచ్చు. కొన్ని ప్యాకింగ్లు తీసుకుంటాం విడిగా విడిగా లేనివి, కొన్ని ఏమో విడిగా తీసుకుని ప్యాక్ చేయించుకుంటాం అన్నమాట. ప్యాక్ చేయించుకుని మనకు కావాల్సినంత వెయిట్ వేయించుకోవచ్చు. వేసుకుని మన బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. మొత్తం ఇవన్నీ చూపిస్తున్నానండి. ఇప్పుడు పప్పులు ఇవన్నీ ప్యాక్ చేస్తున్నాం.
ప్యాక్ చేసాక అక్కడ వెయిట్ వేసే వాళ్ళు ఉంటారు సెపరేట్గా, అక్కడ మళ్ళీ మనం వెయిట్ చేయించుకోవాలి. ఏమో కొన్ని జీలకర్రలు, గసగసాలు ఇలాంటివన్నీ, మెంతులు, ధనియాలు ఇలాంటివన్నీ కొన్ని ప్యాకింగ్లు ఉంటాయి, కొన్ని లూజు ఉంటాయి అన్నమాట. ప్యాకింగ్ బెటర్ అనిపిస్తుంది లూజ్ కన్నా. లూజ్ దాంట్లో ఏంటంటే అన్నీ పక్క పక్కన ఉంటాయి కదా, ఓదానికోటి కలిసిపోయేలాగా ఉంటాయి. అందుకు ప్యాకింగ్లే తీసుకుంటాం అన్నమాట. ఆవాలు ఇలాంటివన్నీ కూడా ప్యాకింగ్లే తీసుకోవాలండి, విడివిడిగా తీసుకోకూడదు, అన్నీ కలిసిపోయి ఉంటాయి అన్నమాట. ఎప్పుడు కూడా ఒకసారి అయితే విడిగా తీసుకున్నాం, అప్పుడు అలా కలిసిపోయి అన్నప్పటి నుంచి మేము ప్యాకెట్లు తీసుకుంటాం. అవి పెద్ద పెద్ద పట్టవు కదండి, ఒక 50 గ్రాములు అలాగైతే సరిపోతాయి, ఎక్కువ వాడకం ఉండదు కాబట్టి. ఇప్పుడైతే చాలా తక్కువగా తీసుకుందామని వెళ్ళాం, మరి ఏమవుతుందో చూడాలి. మొత్తం ట్రాలీ అంతా ఎప్పుడు వెళ్ళినా సరే ఎంత ఎత్తు నిండిపోయేది. d-martకి వెళ్ళాలంటేనే భయం పట్టుకుంది. d-mart అనేటప్పటికి జడిసిపోతున్నాం. ఏమన్నా కావాలంటే పక్కన చిన్న చిన్న షాపులు ఉంటాయి కదా, ఆ షాపుల్లోకి వెళ్ళి ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకుంటున్నాం అన్నమాట ఈ మధ్యన. అందుకే 4-5 నెలలకు ఒక్కసారి వెళ్తున్నాం d-martకి. కానీ ఒక్కొక్కసారి ఆఫర్లు బాగా పెడతాడండి, ఎప్పుడు పెడతాడో తెలీదు. సాటర్డే సండే అయితే ఫుల్ రష్ ఉంటుంది d-martలో, అలా ఖాళీ ఉండదండి. బయట బైకుల పార్కింగ్ ఇంత లెక్క ఉంటుంది, లోన కూడా జనాలు అసలు మనం ట్రాలీతో కదపడానికి ఉండదు. సాటర్డే సండే అయితే ఇంక అసలు ఖాళీ ఉండదు. ఉట్టి రోజుల్లో కొంచెం మాదిరిగా పర్వాలేదు, కానీ అప్పుడు ఆఫీసులో అందరికీ సెలవు కదా. మొత్తం మ్యాక్సిమం చాలామంది అందరూ d-martకే వస్తారండి. ఎంప్లాయీస్ అందరూ కూడా, ఎంప్లాయీస్ అంటే మొత్తం వాళ్ళు వీళ్ళని లేదండి, ఎవరైనా వస్తున్నారు ఇప్పుడు d-martకి. అన్ని రకాల సరుకులు ఉంటాయి అన్నట్టు కొంతమంది వస్తారు, కొంతమంది చూసి వెళ్ళొచ్చు అన్నట్టు కొంతమంది వస్తారు. ఎలాగైతేనండి d-martకి వెళ్తే సమ్మర్లో ఏమనుకుంటామంటే కొంచెంసేపు వెళ్ళి ఏసీలో ఉండి రావచ్చు కదా అనిపిస్తుంది అన్నమాట. సమ్మర్ టైంలోని ఇంట్లో ఉండి వేడికి మగ్గిపోయి కన్నా చాలామంది అలా అనుకుని వస్తారంట d-martకి, చల్లగా ఉంటుంది. కానీ మనం చూసి కొలది ఒకటి ఒకటి వేస్తూ ఉంటాం, బిల్లు కూడా బాగానే పేలుతుంది అన్నమాట. బిల్లు కట్టే వాళ్ళకి తెలుస్తుందండి ఆ బాధ. మొత్తం సోపులు అవి కూడా అలాగ ఆఫర్లు పెట్టేసి అలా బోర్డులు పెడతారండి. సోపులు ఏంటి, మన సర్ఫ్లు, ఇల్లు కడుక్కుని మొత్తం అన్ని రకాలు ఉంటాయి. దేనికది వేరే వేరే సెపరేట్ కౌంటర్లు ఉంటాయండి. మనం వెతుక్కునే పని ఉండదు. మనం డైరెక్ట్ అలాగే వెళ్తుంటే దేని కౌంటర్లు అవే కనిపిస్తూ ఉంటాయి పక్క పక్కనే. ఈ పట్టు సమ్మర్కి అయితే జ్యూసులు కూడా ఆఫర్లు పెట్టాడనమాట. జ్యూసు బాటిల్ ఎప్పుడు కూడా ఆఫర్లు పెడతా ఉంటాడు, ఇంకా అవే చూస్తున్నాం అన్నమాట. ఈ ఒక్కొక్క 1+1 పెడతాడు. మనం ఆ డేట్లు ఎక్స్పైర్ అయినాయి ఏంటో చూసుకుని తీసుకోవాలన్నమాట. మ్యాక్సిమం ఎక్స్పైర్ అయినాయి అయితే ఉండవు d-martలో ఎప్పుడు కూడా. మేము ఛానల్ బట్టి తీసుకుంటున్నాం కనుక తెలుసు, ఎప్పుడు ఎక్స్పైర్ అయిపోయినాయి అయితే ఎప్పుడూ తీసుకురాలేదు, ఎప్పుడూ ఫ్రెష్గానే ఉంటుందండి. ఇక్కడ మాకు ఇంటి దగ్గరలో కొత్తగా పెట్టారన్నమాట ఈ d-mart. ఇది వరకు అయితే ఎల్బీ నగర్ వరకు వెళ్ళాల్సి వచ్చేది, ఇంకా ఈ దగ్గర పెట్టిన కాడి నుంచి ఇక్కడికే వెళ్తున్నాము. కానీ సరుకులు అన్నీ ఉంటాయి, మనకు కావాల్సినవే తీసుకుందామని మనం కంట్రోల్ చేసుకోవాలన్నమాట. పిల్లలతో వెళ్ళాము ఇంకా అంతే సంగతి. వాళ్ళు అవి కావాలి ఇవి కావాలని తెచ్చి ఆ ట్రాలీలు వేసేస్తూ ఉంటారు, ట్రాలీ నిండిపోతూ ఉంటుంది, అది చూసుకుంటూ ఉండాలి. మా అబ్బాయి కూడా అలాగే వేసేస్తాడు, మేము ఇంకా మాట్లాడం. ఆ బిల్లు కౌంటర్ దగ్గర, బిల్ చేసే దగ్గర వాళ్ళు చేస్తుంటే ఈ అన్న అనవసరంగా ఉన్నాయని ఒకటి ఒకటి తీసి పక్కన పెడతామన్నమాట. అంగులు ఇల్లు కడుక్కుని లైజాలు ఇలాంటివి అన్నీ కూడా ఉంటాయండి. పెరుగు, కార్డు, ఐస్ క్రీమ్లు మొత్తం అన్నీ ఉంటాయి.
లేనిదంటూ ఉండదు. చీపిరి కాడ నుంచి అన్నీ ఉంటాయండి. చీపిరి చేట ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకా డ్రింక్ బాటిల్ అయితే ఫుల్గా పెట్టారు. ఇప్పుడు సమ్మర్ సీజన్ వచ్చింది కదా, అందుకో ఏమో కానీ డ్రింక్ బాటిల్ అయితే ఫుల్గా పెట్టారండి. అక్కడ ఏమో ఐస్ క్రీము అదంతా, ఇవన్నీ సర్ఫ్ ఎక్సెల్ మొత్తం ఇవి లిక్విడ్లు మాట, వాషింగ్ మిషన్కి సరిపడి. ఇవి కూడా ఆఫర్లు ఉంటాయండి. ఒక్కొక్క సాటర్డే సండే వీకెండ్లో ఆఫర్ పెడతా ఉంటారు, అది మనకు తెలియదు. ఒక్కొక్కసారి సడన్గా వెళ్ళినప్పుడు ఉంటాయి అన్నమాట. అలాగే వెళ్ళినప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం. సర్ఫ్ ఒకటిని లిక్విడ్ ఈ రెండు పెడతా ఉంటారు. అలా ట్రాలీలు ఉంటాయి, ట్రాలీలో ఎక్కి వెళ్ళటమే, జరుపుకుంటూ వెళ్ళటమే. చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లల్ని ఎక్కించేస్తారు. మా అబ్బాయి ఇప్పటికి ఇంకా చిన్నపిల్లలాగా ట్రాలీ ఎక్కుతాడు అనమాట. కానీ అది ట్రాలీ తీసుకోవటం వల్ల మనకి ఇబ్బందేనండి. బుట్ట తీసుకున్నామంటే చిన్న బుట్ట గొడవ ఉండదు. ట్రాలీ అయితే ట్రాలీ నిండిపోతుంది. అన్నీ ఒకలాగే ఉంటాయి. రేట్లు కూడా పెద్ద డిఫరెంట్ ఏమి అనిపించదు, అన్నీ దగ్గర దగ్గరగానే ఉంటాయి. మేము ఏం కావాలో అవన్నీ సీట్ రాసుకుంటాం అన్నమాట. అది సీట్ రాసుకుని ఫోన్లో పెట్టుకుంటారు. అవి చూసుకుని ఏమేం కావాలో అవన్నీ తీసుకుంటాం. అక్కడికి వెళ్ళినప్పటికి అన్నీ మర్చిపోతాం కదా, ఏం కావాలో అవన్నీ కూడా మర్చిపోతాం అనేసి అలా రాసుకుని వెళ్తాము. కాకపోతే ఇప్పుడు 1 మంత్ కాదులే, ఓ 2-3 నెలలకే తీసేసుకుంటున్నాం అన్నమాట. ప్రతి నెల రావటం అనేది అవ్వట్లేదు. మధ్య మధ్యలో ఏమన్నా అయిపోతే అప్పుడు ఇలాగ ఆన్లైన్ కూడా ఉందండి, d-mart ఆన్లైన్ కూడా ఉంది. మనకి రైస్ బ్యాగ్ అలాంటివి కావాలన్నా, వాటితో పాటు మనం ఇంకేమన్నా సరుకులు కావాలన్నా ఆన్లైన్లో వాళ్ళే ఆన్లైన్లో పెట్టుకుంటే వాళ్ళే తెచ్చి ఇంటికి డెలివరీ చేసేస్తారన్నమాట. ఇంకా మొత్తం అంతా అయిపోయిందండి, మనం తీసుకోవటం అన్నీ అయిపోయింది. బిల్ కౌంటర్ కాడ అలా లైన్ ఉంటుంది, ఆ లైన్లో నుంచోవాలి. లైన్ కానీ లైన్లో నుంచుకుని మెల్లిగా వెళ్ళాలి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ బిల్లు వేసాక బిల్ కాడ లేట్ అవుతుందండి కొంచెం. అక్కడ వేసినప్పుడు మా వాడు ఒక్కోటి ఒక్కోటి కావాలని తెచ్చుకుని అందులో వేసుకుంటూ ఉంటాడు. కిందర్ జాయ్లు, చాక్లెట్లు ఇవే వాడికి కావాల్సినవి, బాదం పాలు ఇలాంటివన్నీ తీసుకుంటాడనమాట. అంగ మొత్తం మా పిల్లలకి పిన్నులు క్లిప్పులు కూడా ఉంటాయండి ఇక్కడ. వెళ్ళే దారిలో కౌంటర్ దగ్గర పెడతారు, వెళ్ళేటప్పుడు గమ్మున తీసుకుంటారని ఏంటో మరి. ఒక్కొక్కళ్ళు అనవసరంగా తీసుకున్న వాళ్ళు అక్కడే వదిలేస్తారు. బిల్ కౌంటర్లు ఎక్కువ ఉంటాయండి, జనాన్ని బట్టి బిల్ కౌంటర్లు కూడా ఎక్కువ పెడతారు. అంగ మా వారు బిల్లు వేయిస్తున్నారన్నమాట. బిల్లు వేయించేసి మనం మళ్ళీ మనం బ్యాగులు ఉంటే ఆ బ్యాగుల్లోనే సర్దేస్తారు వాళ్ళు. మేము బ్యాగులు తేమండి, ట్రాలీలోనే పెట్టించేసుకుంటాం. ట్రాలీలో పెట్టేసాక మనం బయటికి వెళ్ళాక బండిలో బ్యాగులు తీసుకుని బండిలో మనకు కావాల్సినట్టు సర్దుకోవచ్చు అన్నమాట. వాళ్ళు అన్నీ ఓ దాని మీద ఒకటి వేసేస్తారని ఇంకా అందులో బ్యాగులు తీసుకురాము. ఇది వరకు బ్యాగులు తీసుకొస్తే అలాగే చేసేవారు, ఆయిల్ ప్యాకెట్లు అవి లీక్ అయిపోయి. అందుకే మేము బయటికి వెళ్ళాక అప్పుడు సర్దుకుంటాం అన్నమాట. అంగో వేసామండి, బిల్లు వేయించుకుని వచ్చాం. అంగో బిల్లు చూపిస్తున్నారు, బిల్లు తక్కువ అవ్వలేదు. వాటికి ఆ సరుకులకి ఎంత ఎన్ని వేలు అయ్యి ఉంటాయో మీరు నాకు కామెంట్లో చెప్పండి. నేను తర్వాత ఎప్పుడన్నా మళ్ళీ వీడియోలో చెప్తాను అనమాట ఎంత అయింది అనేసి. బయటకు వచ్చాము, ఏసీలోంచి బయటకు వచ్చినప్పటికి బయట ఎండమాట, మంచి ఎండ టయాన్ని వెళ్ళామన్నమాట. లంచ్ అవగానే ఇలా d-martకి వెళ్ళాము.
బయట మంచి ఎండగా ఉందని అక్కడ ఐస్ క్రీమ్ కూడా ఉంటుంది అన్నమాట. కోన్ ఐస్ క్రీమ్ అప్పటికప్పుడు తయారు చేసి ఇస్తారు. మామూలు ఇలా పుల్ల ఐస్ క్రీమ్ మొత్తం అన్నీ ఉంటాయండి. పాప్కార్న్ కానించి అన్నీ బయట తయారు చేసి ఇస్తారు. దేని కౌంటర్ దానికే ఉంటుందని చెప్పాను కదా. ఇది బయటకు వచ్చాక అన్నమాట. సరుకులన్నీ తీసుకుని బయటకు వచ్చాక ఐస్ క్రీమ్ తింటే బాగుంటుంది అనిపించింది ఆ చల్లదనానికి. ఐస్ క్రీమ్ కూడా తీసుకుంటున్నాం అన్నమాట. ఇంకో తీసుకుంటున్నారు మా వారు అక్కడ. దానికి కూడా టోకెన్ ఐస్ క్రీమ్ కూడా టోకెన్ తీసుకోవాలండి. ముందే డబ్బులు కట్టేస్తే టోకెన్ ఇస్తాడు. ఆ టోకెన్ పట్టుకుని ఇంకో చోటకి వెళ్తే వాళ్ళు ఐస్ క్రీమ్ పెట్టిస్తారన్నమాట. ఆ టోకెన్ తీసుకుని అది కోన్ ఐస్ క్రీమ్ లేదంట, అవ్వలేదు ఇంకా టైం పడుతుంది అన్నారు. అప్పుడు ఈ చాక్లెట్ ఐస్ క్రీమ్ తీసుకున్నమాట. ఏదో ఒకటి కొంచెంసేపు తింటే సరిపోద్ది కదా అని చల్లదనానికి. మా అబ్బాయి ఉన్నాడంటే ఇంకా ఐస్ క్రీమ్ మీదకే పడుతుంది ఆడి బండి. ఐస్ క్రీమ్ బాక్సులుని ఇలాంటి పుల్ల ఐసులు ఈ ఇంటికి తెచ్చుకుంటే కరిగిపోతాయని బయట నుంచి కొంచెంసేపు అందరినీ చూస్తూ అలా ఐస్ తింటున్నాం అన్నమాట. రిలాక్స్ అవుతున్నాం కొంచెంసేపు. ఇప్పుడు దాకా షాపింగ్ అయింది కదా, కొంచెంసేపు రిలాక్స్ అవుతున్నాం. పుల్ల ఐస్ మాట ఛానల్ అయింది, గమ్మున తినాం కదా. అవి తినేసాక అప్పుడు మనం సరుకులన్నీ బ్యాగులు వేసేసుకుని ఇంకా బండి మీద బయలుదేరిపోయామని ఇంటికి. ఓకేనండి, వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. ఓకే, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనండి, బాయ్.